రాష్ట్రానికి రెండు కళ్ళు లాంటివి, ఒకటి పోలవరం, రెండు అమరావతి అని చంద్రబాబు గారు చెప్పారు. ఈ రెండు కళ్ళల్లో తూట్లు పొడిచింది ఎవరు? రవికిరణ్ గారు.
బ్రహ్మనాయుడు గారు, ముందుగా మీకు తోటి ప్యానలిస్టులకి, prime9 వీక్షకులందరికీ శుభోదయం అండి. ఇప్పుడు మీ తొలి పలుకుల్లో అన్నారు శాసనసభ శాసన మండలి జరుగుతుంది, శాసనసభకేమో సంఖ్యాబలం లేదు కాబట్టి వైసీపీ రావట్లేదు, శాసన మండలికేమో సంఖ్యాబలం ఉంది కాబట్టి వైసీపీ వెళ్తుంది అని చెప్పి అన్నారు. అదే వైసీపీ పార్టీ ఈక్వేషన్ అలా ఉంటే మేము కూడా అదే ఫాలో అయ్యి శాసన మండలిలో మాకు బలం లేదు కదా, మేము వెళ్ళటం మానేసాం అనుకోండి, అప్పుడు ఏమో చెప్పండి.
మీరు అధికారంలో ఉన్నారుగా, మిమ్మల్ని ఎవరినైనా అనాలన్నా శాసన మండలిలో ఎమ్మెల్సీలు భయపడతారు కదా సార్.
ప్రజాస్వామ్యం అధికారంలో ఉన్నా లేకపోయినా అదే లాజిక్ కరెక్ట్ అయితే, బలం లేదు కాబట్టి వెళ్ళటం లేదు. జనాలు చెప్తున్నారు ఇప్పుడు వైసీపీ ఎందుకు రావట్లేదు, ఆయన పదకొండు స్థానాలు ఉన్నాయి, నేను ప్రధాన ప్రతిపక్ష హోదా ఇస్తేనే వస్తాను అని చెప్పి అంటున్నారు ఆయన. మాకు అక్కడ శాసనమండలిలో మాకు బలం, మేము పది మంది ఉన్నాం, వాళ్ళు ముప్పై మంది ఉన్నారు కదా. ఇప్పుడు బలాబలాలే కాదండి, నేను చెప్పదలుచుకునే బలాబలాలు కాదు. ప్రజాస్వామ్యంలో ప్రజలు మనకు ఒక పాత్ర ఇస్తారు, ఆ పాత్ర మనం పోషించాలి. కష్టమైన నష్టమైన మన అహంకారాలకి మన డాంబికాలకి నానంత సూర్యుడు దేవుడు అనుకుంటే కాదు, ప్రజల ముందు మన సేవకులం, కట్టు బానిసలం, ప్రజలు ఎలా చెప్తే అలా వినాలి.
అవును.
అయితే మీరు టాపిక్ ఇరిగేషన్ ఏపీ అంటేనండి ఆంధ్రప్రదేశే కాదు, అమరావతి పోలవరం. ఏ అంటే అమరావతి, పి అంటే పోలవరం. ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్స్, ఏంటో ఇంపార్టెంట్ ప్రాజెక్ట్స్ మనకి. అది ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ విషయానికి వస్తేనండి, జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది ముందు తన యొక్క మేనిఫెస్టోలో నవరత్నాల్లో ఒకటి జలయజ్ఞం, మా నాన్న మొదలుపెట్టిన అన్ని పూర్తి చేస్తానని చెప్పేసి అన్నారు. ఆయన ముఖ్యమంత్రి అయ్యాక కూడా బలరాం బ్రహ్మనాయుడు గారు పన్నెండు సెప్టెంబర్ రెండు వేల పంతొమ్మిదిన ముఖ్యమంత్రిగా ప్రాజెక్ట్స్ అనేసి నాలుగేళ్లలో ప్రాజెక్ట్స్ అన్ని పూర్తి చేస్తాను అని చెప్పి ముఖ్యమంత్రిగా ఆయన ఇచ్చిన స్టేట్మెంట్, వాళ్ళ పేపర్లోనే ఇచ్చిన స్టేట్మెంట్. సో ఈ మీరు రివ్యూ చేసినా కూడా మరి మీరు ఐదు ఐదు సంవత్సరాలు ఏ ప్రాజెక్ట్ కంప్లీట్ చేశారు మీరు చెప్పండి జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఏ ప్రాజెక్ట్ కంప్లీట్ చేశారు? కనీసం కేటాయింపులైనా సరే. ఇప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు బడ్జెట్, టోటల్ బడ్జెట్ ఏడు లక్షల కోట్లు ఎన్డీఏ ప్రభుత్వం ప్రభుత్వం కేటాయిస్తే దానిలో నీటిపారుదల శాఖకి డెబ్బై రెండు వేల కోట్లు కేటాయించారు, ఖర్చు పెట్టింది యాభై ఐదు వేల కోట్లు. మీ ప్రభుత్వ హయాంలో ఐదేళ్లలో పన్నెండు లక్షల కోట్లు మీ టోటల్ బడ్జెట్, దానిలో మీరు కేటాయింపు నీటిపారుదల శాఖ చేసింది నలభై ఎనిమిది వేల కోట్లే, మళ్ళీ దానిలో ఖర్చు పెట్టింది ముప్పై వేల కోట్లే. అది ఎక్కడ నక్కకి నాగలోకానికి మనం తేడా? మీ చిత్తశుద్ధి అని అడుగుతున్నాను. మీ చిత్త నీటిపారుదల ప్రాజెక్ట్స్ మీద మా నాన్న మొదలుపెట్టిన జలయజ్ఞాన్ని నేను పూర్తి చేస్తాను అన్న వ్యక్తి ప్రతిపక్షంలో చెప్పారు, అధికార పక్షంలోకి వచ్చినప్పుడు చెప్పారు. మరి ఈ కేటాయింపులు ఇవి కొన్ని మీరు పూర్తి చేసిన ప్రాజెక్ట్ ఏదైనా ఉంటే చూపించండి. ఏం కనపడుతుంది? కొట్టుకుపోయిన అన్నమయ్య డ్యామ్ కనపడుతుంది. ఒక డ్యామ్ కొట్టుకుపోయింది మీ నిర్వాహకం వల్ల, ముప్పై మంది జల సమాధి అయిపోయారు. అలాగే పించా డ్యాము ఒకటి రెండు సార్లు కొట్టుకుపోయింది మీ నిర్వాహకం వల్ల. పులి చేతులు గేట్లు కొట్టుకుపోతాయి, గుండ్లకమ్మ గేట్లు కొట్టుకుపోతాయి, ఆ గేటుకి ఈ గేటుకి మరమ్మతులు కూడా డబ్బులు ఎవరు, పర్మనెంట్ లాకులు పెట్టాక కూడా సంవత్సరాలు సంవత్సరాలు తరబడతాయి. ఇది మీరు చేసిన నిర్వాహకం నీటిపారుదల ప్రాజెక్ట్స్ మీద. ఏ మాత్రం మాటలేమో కోటలు దాటితే చేతలేమో ఇంటికి గడప కూడా దాటు. ఎక్కడ కేటాయింపులు ఏది పూర్తి చేశారు? పోలవరం పోలవరం గురించి నిన్న ముఖ్యమంత్రి గారు సభలో చాలా స్పష్టంగా చెప్పారు, చాలా విషయాలు చెప్పారు. అయితే అంబటి రాంబాబు గారు ప్రెస్ మీట్ పెట్టి కొన్ని ప్రశ్నలు అడిగారు. సరే, ఆ ప్రశ్నలు ఏదో మీ పదకొండు మంది వచ్చి అసెంబ్లీలో అడిగితే ఆ వాడి వేడి చర్చి మేము చూద్దాం, ఎవరు నిజమో ఎవరు అబద్ధమో సభా వేదికగా రికార్డ్ అవుదును.
అవును.
సరే, మీరేదో మీ ఛానల్లో సాయంత్రం ఏడు గంటలకి పది పది ప్రశ్నలు అడుగుతుంటాడు పెద్ద ఆయన, ఆయనలాగా పక్క కుర్చీ చేసుకుని ఇరవై ప్రశ్నలు అడుగుదామని మీకు కుతూహలంగా ఉంటే అడగండి. అలాగే దయచేసి శాసనసభకి రాజీనామా చేసేయండి. రాజీనామా చేసి ఆయన పక్కన కుర్చీ చేసుకుని పది కాకపోతే ముప్పై ప్రశ్నలు అడగండి. సరే, ఎనివే అంబటి రాంబాబు వారు వారంటే మాకు అందరికి గౌరవే, వారు ప్రశ్నలు అడిగారు కాబట్టి ఆ ప్రశ్నలకు నేను కొన్ని సమాధానం చెప్పదలుచుకున్నాను. ఒకటి, వారు ఏమంటున్నారంటే మోడీ గారు చంద్రబాబు నాయుడు గారు పోలవరం నాశనం చేసేశారు, మొత్తం మసైపోయిందని. నేను టీవీ పెట్టంగానే ఓ ఏం ఏం జరిగిపోయింది ఇప్పుడు, ఏం జరిగిపోయింది, పోలవరానికి ఏమన్నా పడేశారా, వీళ్ళు వెళ్ళి తన్నేశారా అని చెప్పి అనుకుంటే మళ్ళీ ఆయన చెప్తున్నాడు జనవరిలోనే పోలవరం పనులు మొదలు పెడుతున్నారు, మొదలు పెట్టబోతున్నారు అని. మరి మొదలు పెట్టబోతున్నారు ఆయన చెప్తున్నప్పుడు మళ్ళీ ఏంటి ఈ ఆందోళన ఏంటి అంటే ఆయన ఏమంటారంటే అసలు ఆ పోలవరాన్ని రెండు దశల్లో చేయటం ఏంటి, తొలి దశ అంటే ఏంటి, తొలి దశకి పన్నెండు వేల పదమూడు వేల కోట్లు ఆమోదించడం ఏంటి, ఆ ఇది ఎక్కడ ఎక్కడ పద్ధతి ఇది, ఇలా చేయటం వల్ల ఎత్తు నలభై ఒకటి పాయింట్ రెండు మీటర్లు తగ్గించేశారు, మీరు మొత్తం కట్టాల్సిన నలభై ఏడు నలభై ఐదు పాయింట్ ఒక ఐదు మీటర్లు కదా, మీరు అలా ఎందుకు చేస్తారు, ఇది అన్యాయం కాదా, దుర్మార్గం కాదా అంటున్నారు.
అవును.
నాకు అర్థం కావట్లేదు అంబటి రాంబాబు గారు, మీరు మంత్రిగా ఉన్నప్పుడే ఈ విషయం మీద మీరే చాలా స్పష్టంగా మీ యొక్క పేపర్లోనే ఆరు ఆరు రెండు వేల ఇరవై మూడున ఇదిగో కేవలం జగన్మోహన్ రెడ్డి గారి కృషి వల్లే తొలి దశకి పన్నెండు వేల తొమ్మిది వందల పదకొండు కోట్లు శాంక్షన్ అయింది, ఇది మేము సాధించిన ఘనతే, మేమే సాధించాం తొలి దశ అని మీరే చెప్పారు కదా సార్ పేపర్లో. ఈ తొలి దశలో బలరాం గారు మీరే రాసింది ఏంటంటే, ఇక్కడ మీరు పేపర్లో రాసింది ఏంటంటే ప్రాజెక్ట్ తొలి దశ ప్రధాన డ్యాము కాలువల పనులు పూర్తికి నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు మీటర్ల కాంటూరు పరిధిలో నిర్వాసితులకు పునరావాసం కల్పించడానికి ఎన్ని నిధులు అవసరమో ప్రతిపాదనలు పంపాలని రాష్ట్ర ప్రభుత్వం కోరారు. పోలవరం తొలి దశ పూర్తికి పదిహేను వేల కోట్లు మంజూరు చేయాలని పీపీఏ ద్వారా కేంద్ర జలశక్తికి గత ఏడాది జనవరి పదిన రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదనలు పంపింది. రాష్ట్రం పంపిన ప్రతిపాదనలను పరిశీలించిన కేంద్ర జలశక్తి చైర్మన్ సంగు కూడా ఫలానా పన్నెండు వేల తొమ్మిది వందల పదకొండు కోట్లు ఇవ్వాలని కేంద్రానికి సిఫారసు చేసింది అని మీ పేపర్లో రాశారు కదా. మీరు పంపించే నివేదికే తొలి దశలో ఈ రకంగా చేద్దాము అని చెప్పి మీరు పంపించిన నివేదిక ఆధారంగా అలాగే ఇక్కడ కూడా రాశారు. దశల వారీ అంటే ఏంటో కూడా వివరించారు అంబటి వారు. ఒకసారి మీరు చదవండి. పోలవరం ప్రాజెక్ట్ గరిష్ట మట్టము నలభై ఐదు పాయింట్ ఏడు రెండు మీటర్లు, గరిష్ట నీటి నిల్వ nineteen point one ninety four టీఎంసీలు. కొత్తగా నిర్మించి ఏ ప్రాజెక్టులోనైనా టీడబ్ల్యూసీల మార్గదర్శకాల ప్రకారం ఆ ప్రాజెక్టు పూర్తయిన తొలి ఏడాది దాని పూర్వ నిల్వ సామర్థ్యం ఒకటి బై మూడో వంతు మాత్రమే, మరుసటి మరుసటి ఏడాది రెండు బై మూడు వంతు, అలా దశల వారీగా పూర్తి చేసుకుంటారు. వాటి ప్రకారం పోలవరం ప్రాజెక్టు పూర్తయ్యాక తొలి దశ ఏడాదికి నలభై ఒకటి పాయింట్ మీటర్లు నిల్వ ఉంచుతారు. ఆ తర్వాత మలి దశగా నలభై ఐదు పాయింట్ ఏడు పెంచుకుంటూ పోతారు. ఈ రకంగా నిర్ణయించాలని మీ పేపర్లో రాశారు అంబటి వారు. మీరే చెప్పారు కదా, మీరే చెప్పి తొలి దశలో చేస్తాం మలి దశలో చేస్తాం మీరే చెప్పి మీరే ప్రతిపాదన పంపి దాన్ని కేంద్ర ప్రభుత్వం కూడా ఆమోదించి ఈ రోజు ఆ రకంగా ముందస్తుగానే నిధులు ఇచ్చి ఈ రోజు మా ప్రభుత్వం వచ్చాక కేంద్ర కేబినెట్ ఆమోదించి ముందస్తుగా నిధులు ఇచ్చి మూడు వేల కోట్లు ఇచ్చారు. గతంలో పెండింగ్ ఉన్న ఐదు వందల కోట్లు, అలాగే కట్టవలసిన దానికి రెండు వేల ఐదు వందల కోట్లు. అలా ఇస్తే మీరు ఎందుకో మీరు మీ ఛానల్లో మీ నాయకులు అందరూ కలిసి తప్పుదోవ పట్టిస్తూ ఇదేదో హైట్ తగ్గిపోతుంది, ఇది మీకు తెలీదా అంటే మీరు అధికారంలో ఉన్నప్పుడేమో ఓకే, మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మళ్ళీ నాలుగు మడత పెడతారు, అక్షరాలు మడత పెడతారు. అంబటి వారు మీరు మంచి డాన్స్లు వేస్తారు, సంక్రాంతి రాబోతుంది, చక్కని డాన్స్ రిహార్సల్స్ కూడా వేస్తారు, వెయ్యండి, మేము కూడా అభిమానులే చూస్తాము. కానీ ప్రజల జీవితాలతో డాన్స్ ఆడమాకండి అంబటి వారు.
రైట్
ప్రజల జీవితాలతో డాన్స్ ఆడొద్దు, మీరు అనవసరమైన అనవసరమైన దుష్ప్రచారం చేయొద్దు. మీ పేపర్లోనే మీరు పూర్తిగా అన్ని చెప్పి కూడా, మంత్రిగా అన్ని చెప్పి కూడా ఈరోజు మాట మార్చడం వల్ల మీ ఏంటి మీ ఉద్దేశం, ఏంటి విషం చెమ్ముడు? దయచేసి ఇది మానుకోండి అంబటి వారు.
రైట్ అంటే వారు చెప్పిన టయానికి పూర్తి చేయలేకపోయారు.
వారు చెప్పిన టైంకి పూర్తి చేయలేకపోయారు. దానికి ప్రధానమైన కారణం వారు ప్రమాణ స్వీకారం చేసిన మే రెండు వేల పంతొమ్మిదిలో రాగానే పోలవరం పనులు అర్ధాంతరంగా ఆపేశారు బ్రహ్మనాయుడు గారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అండి, మీరు వంద వంద కిలోమీటర్ల వేగంతో కారులో వెళ్తుంటారండి, క్షణం బ్రేక్ కొడతారండి, ఏమవుతుంది పరిస్థితి? అదే పరిస్థితి పోలవరంకి అయింది.
యాక్సిడెంట్ అవుతుంది.
క్షణం బ్రేక్ అయింది, మొత్తం మటాష్ అయింది. సంవత్సరన్నర పాటు దానిలో ఏమి గడ్డి కూడా ఇటుకీ సట్ వేయలేదండి, తట్టడి మట్టి కూడా ఇటుకీ సట్ వేయలేదు సంవత్సరన్నర పాటు. సంవత్సరన్నర అంటే ఎంత అమూల్యమైన కాలం అండి. వారు చేసిన పని కారణంగా రెండు వేల ఇరవైలో ఆగస్టు లో ఇరవై రెండు లక్షల క్యూసెక్ వరద వస్తే డయాఫ్రమ్ వాళ్ళు కొట్టుకుపోయిందండి.
అవును,
దాని ఆ పరిస్థితి వల్ల.
ఆ మెటీరియల్ ఆ మెటీరియల్ కూడా తుప్పు పడిపోయి ఉంటుంది ఆ సంవత్సరంన్నర ఆ వర్కులు జరిగేటప్పుడు ఉన్న మెటీరియల్ కూడా.
అదే మెటీరియల్ ఏంటి సార్, పనిచేసే వాళ్ళని ఖాళీ చేస్తారు లేదా, సామాగ్రి తీసుకుపోతే నోటీసులు ఇచ్చి మరీ ఖాళీ చేశారు సార్. అక్కడ పనిచేస్తున్న ఉద్యోగుల్ని ఇంజనీర్లు మార్చేశారు సార్, కాంట్రాక్ట్లు తీసేశారు సార్. మళ్ళీ ఎప్పుడో రెండు వేల ఇరవై డిసెంబర్ లో కొత్త వారు వచ్చారండి, మళ్ళీ ఎత్తుకోవాలని అన్ని చేసేసరికి ఈ రోజు జరగవలసిన డ్యామేజ్ జరిగిపోయింది. దీనికి కారణం వారు కాదా అండి?
రైట్, అవును,
మీరు ఎందుకు ఆపారు? మీరు అదే స్పీడ్ లో వెళ్ళుంటే డిసెంబర్ రెండు వేల పంతొమ్మిది కల్లా స్పిల్వే పూర్తి అయిపోయేది. ఎప్పుడైతే స్పిల్వే పూర్తి అయిపోతే నది మళ్లింపు జరిగిపోయేది, నది మళ్లింపు జరిగిపోయి వాళ్ళు డ్యామేజ్ అయ్యేది కాదు.
ఖచ్చితంగా.
అది మీరు చేసిన పాపమే కదా.
ఈరోజు ఈరోజు ఈ ఈరోజు సాగునీరు అందేది.
ఆ అంతేది కదా.